అంటే స్వామి, మీరు చూసినంత వరకు మీ దగ్గరకు వస్తున్న వాళ్ళు కావచ్చు, చుట్టూ ఉన్న ప్రజలు కావచ్చు, దేవుణ్ణి కావచ్చు, లేదా నెగిటివ్ అనుకుందాం మనం, పాజిటివ్ ఒకవైపు అనుకుందాం, దయ్యం వైపు అనుకుందాం, భక్తితో వస్తారా, భయంతో వస్తారా దేవుడు అంటే, లేకపోతే ఏదో జరగాలన్న ఆశతో వస్తారా?
ఇప్పుడు ఒక దేవుడు చూసినందుకు ఒక దేవుడి యొక్క వరం కోసమో లేకపోతే ఒక దేవుడి యొక్క స్థితిగతులు మార్చడానికి రారు మా దగ్గరికి. గతంలో జరిగిన వెన్నుపోట్ల వల్ల మేము మోసపోయాము, ఇకనైనా మీరు ఏదైనా మంచి మార్గం చెప్తారా? నన్ను కన్న తల్లిదండ్రులు చెప్పలే, కట్టుకున్నవాడు చెప్పలే, మా అన్న చెప్పలే, నా గురు విద్యలో గురువులు శిష్యులు ఎవడూ చెప్పలేడు, మీరేదైనా మార్గం చెప్పగలుగుతారా అని వచ్చి ఇలా చెప్పండి స్వామి అన్నప్పుడు మేము మొదట మొదట చెప్పేది వారి జీవితంలో వాళ్ళు కోల్పోయిన అత్యంత ముఖ్యమైన క్షణాలు. తల్లిదండ్రులు ఒక బిడ్డని బిడ్డలాగా చూసి తర్వాత ఆడబిడ్డలాగా మగబిడ్డలాగా చూసి విద్యార్హతలో ఏదైనా తప్పులైతే వాళ్ళని ఒక శిక్షణ చేసి మంచి రక్షణలో పెట్టాల్సింది. ఇది వదిలిపెట్టేసేసి వాడు గుద్దాడు ఒకటి అంటే ఈయన గారు పది మందిని వేసుకొని వెళ్తే మరి ఇంట్లో నుంచే మొదలైనాయి కదా నీకు, మరి ఇంకా నేను ఏ విద్యని ఆవిడకు అందించాలి? నీవు పెట్టుకున్న ఒక మొక్క నీవు నీళ్లు పోసి అన్ని పోసి దాన్ని బలంగా చేసేసిన ఒక కొమ్మ నా వైపే వంగింది స్వామి అని అంటే మరి అది నువ్వు పెట్టుకున్నదే కదా, నీకు దాన్ని మలుచుకునే స్థితిగతి లేదు అని అంటే అక్కడ నుంచి మొదలైంది రక్త సంబంధానికి విలువ. ఒక గురువు అంటే ఎవరు? మొట్టమొదటిగా భూమండలంలో తల్లి. ఈ తల్లి ఏం చేస్తుంది? మూడు సంవత్సరాల వరకు బాగా చూసుకొని మూడు సంవత్సరాల తర్వాత తండ్రికి లేదా గురువుకి అప్పచెప్పాలి. ఇక్కడ ఈయన ఏది చేసినా ఈవిడ అత్యంత గారాబంగా ఓ తెగ నాకేసి ముద్దులు పెడుతూ ఉంటే మరి మా అమ్మ మా నాన్న నన్ను ఏమీ అనరు ఎవడిమన్నాడు?
అనరు, నేనేం చేసినా పర్వాలేదు,
వెయ్యి రూపాయలు ఎవడిమన్నాడు ఆయనకి? ఐదు వందలు ఎవరిమన్నారు నీకు? నీ కొడుకు నీ దగ్గరికి పద్నాలుగు సంవత్సరాల తర్వాత నిన్ను కొట్టడానికి నిన్ను తన్నడానికే వస్తున్నాడు అని అంటే ఆ రోజు నువ్వు బిడ్డని బిడ్డలాగా చూడకుండా అత్యంత గారాభం చేసినావు కదా. భగవద్గీతలో రాసింది కదా, అప్పట్లో శ్రీకృష్ణుడే చెప్పాడు కదా పాండవులకి, మళ్ళీ కలియుగం ఎలా ఉంటుందో చెప్పారు కదా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఎండు అవును.
అత్యంత గారాభం చేసిన వాళ్ళే ఈరోజు అనుభవిస్తున్నారు తల్లి. ఆ రోజు కఠినంగా ఉండి మా నాన్నని చంపేయాలి మా అమ్మని చంపేయాలని తిరిగిన విద్యార్థులు ఈరోజు పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబుల్లో ఉద్యోగాలు సంపాదించారు. ఆ రోజు కూడు విలువ తెలిసినోడే ఈ రోజు పది మందికి కూడు పెడుతున్నాడు. ఆ రోజు నీవు అన్నీ పెట్టావు తినడానికి, ఈరోజు అన్నీ పెట్టేశావు. ఈరోజు దాన్ని కాళ్ళతో తన్ని ఆ తన్నిన కాళ్ళని మొహం మీద చూపిస్తున్నాడు.
కాలుతో తంటున్నారు అనేసి.
అంటే ఇక్కడ ఎవరిది తప్పు? జనరేషన్ స్పాయిల్ అవుతున్నాయి కేవలం ఇంట్లో నుంచే.
పిల్లల్ని అతిగారాభం చేయడం,
అధికారం చేయాలని రాసలేదు తల్లి గ్రంథాల్లో. విద్యా అర్హతకి విలువ నువ్వు. ఉపాధ్యాయులను కొట్టే గ్రంథాలు ఎక్కడ రాస్తున్నాయి తల్లి? కనీసం ఆయన ద్వారా బాగా అవుతాడా? ఆయన ద్వారా బాగుతాడు.
ఇప్పుడు స్కూళ్ళలో పిల్లల్ని కొట్టిన పెద్ద పాపం కదా స్వామి.
పెద్ద పాపం ఎలా అవుతుంది?
పది
గురువు విద్య పాపం ఎక్కడ అయ్యింది? ఎడ రాస్తుంది?
అంటే మా పిల్లల్ని కొట్టినారని వెంటనే తల్లిదండ్రులు వెళ్ళిపోవడం.
ఎందుకు కొట్టారు నీ పిల్లలని? నీ పిల్లల్ని కూర్చోబెట్టి ముద్దు పెట్టలేరని కొట్టారా, లేకపోతే నువ్వు చదువుకున్న పాఠాన్ని అప్పచెప్పలేవని కొట్టారా?
దేనికి కొట్టారు? నిన్న చెప్పిన హోంవర్క్ రాయలేక ఈరోజు చెప్తే మా అమ్మకి చెప్తా అని చెప్పేసి వాట్సాప్ పెట్టేస్తున్న ఈ తరుణంలో మరి ఆ నిజమైన గురువు ఎంత మనోవేదన చెందిండొచ్చు. వీడిని ఈరోజు గారాబం చేసి ఇలా పెడితే రేపటి రోజు వీడు ఏమవుతాడని రాసున్నాయి. ఎక్కడ రాసున్నాయి? కొన్ని క్షణిక నిర్ణయాలు. చాలా మంచి వర్డ్ మీరు అన్నది, గురు విద్య దీన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. There is a article was released in two thousand seven. ఒక టీచరు సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ని కొడుతుంది, బాగా హరాస్ చేస్తుంది.
అవును.
ఆ రోజు ఏదో ఉన్న పర్సనాలిటీ అంతా నార్మల్గా కాకుండా అబ్నార్మల్గా ఉండి కొడుతూ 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 ఉంటే అందరికీ కొడుతుంటుంది ఎగ్జామ్ కదా, ఈయన కొంచెం తీవ్రంగా కొడితే ఈయన ఒకటే వర్డ్ వదిలాడు, ఎందుకు అన్నెసరిగా కొడుతున్నారు నన్ను, don't you satisfied last night sex with your husband అని అన్నాడు ఆయన. ఆ పిల్లగాడు సిక్స్ ఇయర్స్.
సిక్స్ ఇయర్
ఈ తీసుకెళ్ళి ప్రిన్సిపాల్ దగ్గర కూర్చోబెట్టారు. ప్రిన్సిపాల్ ఎంక్వైరీకి ఇస్తే ఎంక్వైరీని చాలా మదర్ ఫాదర్ వెళ్ళి కోర్టులో వేశారు. You know ఆ మదర్ ఆ ఫాదర్ గెలిచారు, ఈ బిడ్డ కూడా గెలిచారు. She కోర్టులో గెలిచిన తరుణం you can Google it, యూట్యూబ్లో ఉంది.
కోర్టులో గెలిచినారు.
ఎందుకు అని అంటే ఈవిడ మెంటల్ హరాస్మెంట్లో ఉంది హస్బెండ్తోని, ఆ కోపాన్ని తీసుకొచ్చి విద్యార్థుల మీద చూపిస్తుంది. అంటే in the court also we have a documentation, I can prove it.
అంటే they proved in the court.
అలా ఉన్న ఈ తరుణాన్ని we can judge, అక్కడ మాట్లాడొచ్చు మీరు. కానీ నిజమైన విద్యను కూడా ఇక్కడ అర్హత పొందకుండా మనం కొడుతున్నాం కదా, అది మాత్రం రాసలేదమ్మా. ఎక్కడ నిజంగా పైశాచికత్వం జరుగుతుందో, నిజంగా నాలుగు బెత్తాలు కొట్టాల్సింది ఇష్టం ఉన్నట్టు కొడుతున్నాడు, అక్కడే శిక్ష ఉంది.
ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు.
అంతకుమించి మీరు అన్నట్టుగా ఎక్కడ అది లేదు తమ్మి. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది కూడా ఏంటంటే, ఎందుకు కొట్టాడరా నిన్ను అడగకుండా, ఆహా అలా కొట్టాడా, మీ డాడీకి ఫోన్ చేయమని చెప్పి ఆయన ఎక్కడ అంటాడు. ఎందుకు ఫోన్ చేయాలమ్మా, నువ్వు రా అడగాలే.
ఎస్, ఫస్ట్ ఎందుకు కొట్టారని అడగాల పిల్లల్ని.
అరే నాయన మా మ్యాథ్స్ చేసావా ఎగ్జామ్, ఇవన్నీ అడుగుతలేమే మనం. ఎందుకు అడుగుతలేము? ఎందుకు అడుగుతలేము? అడుగుతలేము అని అంటే we are giving fees. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కాబట్టి ఆ రైట్స్ లేకపోండే, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాము కదా వాళ్ళని కొనుక్కుంటున్నామని అడగగలుగుతున్నాం.
కొన్ని
అమ్మా డబ్బులతో నువ్వు స్కూల్ కొనగలుగుతావు, బుక్స్ కొనగలుగుతావు, జ్ఞానాన్ని కొనలేవు. జ్ఞానం అనేది విజ్ఞాన సంపద పరమశివుడి ఆజ్ఞతోని అందరి దేవతల దేవతలతోని నీ గురుస్థానంలోకి వచ్చిన మహావిద్య. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు అంటారు. అంత స్థాయికి సంపాదించిన ఆ విద్యకి విలువ ఉందా తల్లి?
ఫైవ్.
ఎలా కొట్టుకుంటావు నువ్వు? ఈరోజు నీ కంట్లలో నీవే చేతి పెట్టుకున్నావుగా. మరి ఇలాంటి డాక్యుమెంటేషన్కి వాల్యూ ఉంది, కానీ మీరు అన్న వర్డ్ కాదు. కొడుతున్నారుగా, కొట్టడం తప్పు అని అంటే ఎక్కడో కొడుతున్నారు, ఏం కొడుతున్నారు, దేనికి కొడుతున్నారు, ఇది తెలుసుకోకుండా మాట్లాడద్దు.
ఎందుకు కొడుతున్నారు ఇది తెలుసు.
పేరెంట్స్ మీటింగ్లో ఏం డిస్కషన్ అవుతాయో తెలుసా అమ్మా? Your student, మీ యొక్క అబ్బాయి టెన్కి టెన్ క్యారీ చేశాడు.
చేశాడు, కంగ్రాచులేషన్స్.
ఎందుకు క్యారీ చేశాడు? కంగ్రాచులేషన్ అంటే ఈడు వచ్చేసి టెన్కు టెన్ ఉన్నాడు, అక్కడ ఇంట్లో వచ్చేసి డస్ట్బిన్ లా ఉంటాడు. ఒక ఎడ్యుకేషన్ ఉండదు, మైండ్ సెట్ ఉండదు, మర్యాద ఉండదు. ఆ సైకిల్ తీసుకొని ఓ హడావిడిగా తిరుగుతుంటాడు. మరి వేరియస్ కల్చర్ అంటే అక్కడ వచ్చేసి వాడు డిప్రెషన్లో చదువుతాడు, ఆ బట్టి కొట్టేసుకొని రాసుకుంటాడు.
అంటే ప్రెజర్ వల్ల చదువుతాడు అంతే,
ఆ చదువు ప్రెషర్ వల్ల చదివేది జ్ఞానం కాదు కదా.
జ్ఞానం కాదుగా.
ఈ టీచర్ మళ్ళీ అక్కడ నిజంగా మార్కులు వేస్తుందో అబద్ధం చేస్తుందో కూడా తెలియదు కదా.
అంతే.
నిజంగా చదివిన వాడు, నిజంగా విద్య ఉన్నవాడు, నిజంగా అర్హత కలిగిన వాడి ప్రవర్తనలో మార్పు రాదంటావా తల్లి?
ఖచ్చితంగా డిసిప్లైన్డ్గా ఉంటారుగా, ఎదుటి వాళ్ళకి గౌరవం ఇవ్వడము, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం, ఇవన్నీ జరుగుతాయి కదా.
మరి డిసిప్లైన్ it has to come ఇవ్వచ్చు కదా. గౌరవం లేదు ఈ చదువుల్లో తల్లి. ఒకప్పుడు గౌరవం ఉన్న చదువుల వల్ల విద్యార్థులు గౌరవించబడ్డారు. ఈ రోజుల్లో గౌరవం లేని చదువుల వల్ల విద్యార్థులు తర్వాత కాలేజీలో స్టూడెంట్స్కి విలువ లేదు. మీరు అన్నది చిన్న ప్రశ్నలు కాదు, మా వల్ల చాలామంది కూడా రావచ్చు మాట్లాడడానికి.